ఉప్పు దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నూనెతో దీపం వెలిగించడం సాధారణం. మనం దేవుడి గదిలో నూనెతో దీపం వెలిగిస్తే ఇంట్లో ఆధ్యాత్మిక ప్రశాంతత వాతావరణం కలుగుతుంది. అయితే ఉప్పు దీపం గురించి తెలుసా? దానివల్ల కలిగే ఫలితాలు ఏంటి? ఎలా వెలిగించాలి? వెలిగించేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి? ఉప్పు దీపాన్ని వెలిగిస్తే ఎంతటి లక్ష్మీ కటాక్షం కలుగుతుందో తెలుసుకుందాం. ఏ పూజకు అయినా వ్రతానికైనా కావలసిన వస్తువులన్నీ ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఒక మంచి రోజు చూసి రెండు మట్టి ప్రమిదలు తెచ్చుకోవాలి. ప్రమిదను కానీ ఎలాంటి పగుళ్ళు లేకుండా ముందుగానే గమనించి తీసుకోవాలి. వాటిని తీసుకున్న రోజే శుభ్రంగా కడిగి ఆరనివ్వాలి. మనం దీపం పెట్టుకున్నప్పుడు అనగా శుక్రవారం సాయంత్రం వేళ ఈ మట్టి ప్రమిదలను పసుపుతో అలంకరించుకోవాలి. వాటికి పసుపు కుంకుమ పెట్టాలి. ఇప్పుడు ఇత్తడి, రాగి లేదా వెండి ప్లేటు తీసుకొని చక్కగా ప్లేటుకి పసుపు రాసి కుంకుమతో అలంకరించుకోవాలి. మనం ఉప్పును సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. సముద్రపు ఉప్పుతో ఏ పరిహారం చేసినా మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. లక్ష్మీదేవి తాండవం చేస్తూ మన ఇంట్లో తిష్ట వేస్తుంది. మనం ఎక్కడైతే దీపం పెట్టాలనుకుంటున్నామో ఆ ప్రదేశంలో శుభ్రంగా పసుపుతో అలికి అష్టదళ పద్మాన్ని వేసి పసుపు కుంకుమలు అలంకరించుకోవాలి. ఇలా పసుపుతో అలికిన అలంకరణ చేసుకొని అష్టదళ పద్మంపై మనం తీసుకున్న ప్లేటుని పెట్టాలి. ఆ ప్లేటుపై ప్రమిదలు పెట్టుకోవాలి. ఆ ప్రమిదలో శుభ్రమైన కల్లుప్పును నింపాలి. మనం ప్రతిరోజు వాడే ఉప్పును వాడకూడదు. ఇలా ప్రమిదలో ఉప్పు నింపిన తర్వాత ఆ ఉప్పుపై ముందుగా పసుపు కుంకుమలతో అలంకరించుకున్న ప్రమిదలు పెట్టుకోవాలి. ఈ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ నింపాలి. రెండు వత్తులు వేసి ఒకటిగా చేసి దీపం వెలిగించుకోవాలి. ఈ ఉప్పు దీపం లేదా ఐశ్వర్య దీపాన్ని శుక్రవారం సాయంత్రం వేళలో వెలిగించాలి. ఇలా మీకు వీలైనన్ని శుక్రవారాలు సాయంత్రం దీపం వెలిగిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుంది.